సినీ ప్రియులకు శుభవార్త. అఖండ టూ సినిమా ఒక్క టికెట్ అమ్మకముందే భారీ ఆదాయం సాధించింది. నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారా ఈ చిత్రం కోట్లల్లో సంపాదించింది. ఈ సినిమా రికార్డులను బద్దలగొట్టేందుకు సిద్ధంగా ఉంది. ఈ ఘన విజయం వెనుక ఉన్న రహస్యం ఏమిటి? పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అఖండ టూ సినిమా థియేటర్లలో విడుదలకు ముందే సంచలనం సృష్టించింది. ఓటీటీ రైట్స్ ద్వారా హాట్ స్టార్ నుంచి వంద కోట్లు, శాటిలైట్ రైట్స్ ద్వారా అరవై కోట్లు, మ్యూజిక్ రైట్స్ ద్వారా ఎనిమిది కోట్లు సమకూరాయి. మొత్తం నూట అరవై ఎనిమిది కోట్ల ఆదాయంతో ఈ చిత్రం బాక్సాఫీస్లో దూసుకెళ్లేందుకు సిద్ధమైంది. నందమూరి బాలకృష్ణ నటన, బోయపాటి శ్రీను దర్శకత్వంలో ఈ సీక్వెల్ అభిమానుల అంచనాలను మరింత పెంచింది. భారత రాజకీయ చరిత్రలో అతిపెద్ద సభలు ఏవి? లక్షలాది జనం ఒక్కచోట చేరిన ఆ ఐదు ఘట్టాల గురించి తాజా నివేదిక వెల్లడైంది. ఈ సభలు రాజకీయ శక్తులను ఎలా ప్రదర్శించాయి? ఏ పార్టీ సభ అగ్రస్థానంలో నిలిచింది? పూర్తి వివరాలు తెలుసుకుందాం. భారత రాజకీయ సభల్లో జన సమీకరణ రికార్డులు సృష్టించిన టాప్ ఫైవ్ సభల వివరాలివే. తమిళగ వెట్రి కలగం టీవీకే పద్నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మందితో మొదటి స్థానంలో నిలిచింది. బీజేపీ పదకొండు పాయింట్ ఎనిమిది ఆరు లక్షలతో రెండో స్థానంలో, ప్రజారాజ్యం పార్టీ పదకొండు పాయింట్ సున్నా మూడు లక్షలతో మూడో స్థానంలో ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ పది పాయింట్ ఐదు ఐదు లక్షలతో నాలుగో స్థానంలో, జనసేన పార్టీ ఐదు పాయింట్ ఒకటి మూడు లక్షలతో ఐదో స్థానంలో నిలిచాయి. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ సినీ ప్రయాణం కొత్త ఉత్సాహంతో సాగుతోంది. ఆయన తదుపరి చిత్రాలు, ప్రాజెక్టులు సినీ ప్రియుల్లో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. హృదయపూర్వం నుంచి దృశ్యం త్రీ వరకు ఆయన షెడ్యూల్ ఏంటి? బహుభాషా సినిమాలో ఆయన పాత్ర ఏమిటి? పూర్తి వివరాలు చూద్దాం. మోహన్ లాల్ సినీ రంగంలో తన హవాను కొనసాగిస్తున్నారు. ఆగస్టు ఇరవై ఎనిమిదిన విడుదలయ్యే హృదయపూర్వం చిత్రంతో ఆయన మరోసారి ప్రేక్షకులను అలరించనున్నారు. దిలీప్ నటించిన భా భా భాలో స్పెషల్ రోల్లో కనిపించనున్న ఆయన ఆ తర్వాత దృశ్యం త్రీ షూటింగ్లో బిజీ కానున్నారు. ఆషిక్ ఉస్మాన్, ఆస్టిన్ డాన్స్లతో కలిసి ఎల్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనే కామెడీ థ్రిల్లర్లో పోలీస్ రోల్లో కనిపించనున్నారు. మహేష్ నారాయణ్ చిత్రంలో మమ్ముట్టితో కలిసి నటిస్తున్న ఆయన జైలర్ టూతో పాటు హిందీ, తమిళ, తెలుగు చిత్రాలను కూడా పరిశీలిస్తున్నారు.